హాయ్ అండి, welcome to siva Sri creations. మనం బ్లౌజ్ కటింగ్ అన్నది వీడియో చూసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూద్దాం. దానికోసం మనం నిన్న మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి మనం మెయిన్ డాట్ అన్నది వేసుకోవాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి చంక ఉన్నది కదా, అక్కడి నుంచి మనం అక్కడ డాట్ అన్నది వేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అక్కడ 2 ఇంచెస్ పొడవు ఉండేటట్టు ఆ డాట్ వేసుకోవాలండి. 3 డాట్స్ వేసుకుంటే మనకి బ్లౌజ్ అన్నది రెడీ అయిపోతుంది. డాట్స్ వేసుకున్నాక దానిపైన కొంచెం నిమురుకుంటే కనుక మనకి ఫినిషింగ్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు మన షేప్ బెల్ట్ అన్నది అటాచ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ ఫస్ట్ లైనింగ్ పీసు, దాని మధ్యలో మెయిన్ పీసు, మధ్యలో ఫ్రంట్ పార్ట్ అడిగినన్నది ఇలా ఉండాలి. ఇది ఇన్విజిబుల్ అంటే కనిపించకుండా మనకి ఎలాంటివి ఖర్చులు కనిపించకుండా ఉండేటట్టు ఈ షేప్ బెల్ట్ అన్నది అటాచ్ చేసుకోవచ్చండి. మధ్యలో మాత్రం మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఉండాలి, అటేమో అడిగిన లైనింగ్ ఉండాలి, పైన అన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేటట్టు మనం అన్నది స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి ఎటువంటి ఉగ్గులు లేకుండా నిమురుకుంటూ దానిపైన అన్నది స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు మనం జస్ట్ కింద అన్నది ఒక మనం మడత పెట్టి కుట్టుకుంటాం కదా, చిన్న అంచు పెట్టి ఆ విధంగా అన్నది లోపలికి అన్నది కింద వైపు నుంచి అడిగిన వైపు నుంచి లోపలికి, పై వైపు నుంచి కూడా లోపలికి అన్నది పెట్టేసి స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కనుక మనం షేప్ బెల్ట్ అనేది కుట్టుకుంటే చాలా బాగుంటుంది. అసలు చూడండి మనకు ఖర్చు కానీ ఏం కనిపించట్లేదు, దారం పోగులు కానీ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు హుక్స్ పట్టీ అనేది వేసుకుందాం. హుక్స్ పట్టీ కోసం మెడ దగ్గర క్లాత్ని అయితే నేను యూస్ చేస్తానండి. మెడ కట్ చేసిన రౌండ్ మెడ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి నేను హుక్స్ పట్టీ అన్నది, నెక్స్ట్ కాజా పట్టీ కూడా దాంతో వేస్తాను. హుక్స్ పట్టీ అన్నది పైనుంచి క్లాత్ అతుక్కోవాలి, కాజా పట్టీకి అయితే మాత్రం అడిగి నుంచి మనం క్లాత్ అన్నది అతుక్కోవాలి. అలా అయితే కనుక మనకి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు అడిగి నుంచి అతుక్కున్నాం కదా, దాని పైకి వచ్చేటట్టు అన్నది మనం స్టిచ్ వేసుకోవాలి. మనం ఒకసారి రెండు సరిపోతున్నాయా లేదా, రెండు పార్ట్స్ మనకి ఈక్వల్గా స్టిచ్ అన్నది వస్తుందా రావట్లేదా అన్నది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఆ విధంగా చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకుని కాజా పట్టీ అన్నది కుట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఉక్స్ పట్టీ కూడా కుట్టేసుకుందామండి. ఉక్స్ పట్టీ పైన లేకుండా చిన్న స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. వేసుకుని ఇప్పుడు దాన్ని ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. మనం బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కుట్టచ్చండి. ఫస్ట్ ఒక 2 or 3 times మనకి సరిగా రాకపోవచ్చు. మనం అలా ప్రాక్టీస్ చేస్తుంటే కనుక అలా అలా మనకి బ్లౌజ్ అనేది మన దాంట్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మనం కుడితేనే కదా తెలుస్తుంది ఏది తప్పు చేసాం ఏది కరెక్ట్ చేసాం అన్నది. అందు గురించి మనం ఎక్కువ కుట్టడంలోనే తెలుస్తుందని మన ప్రాక్టీస్. ఆల్రెడీ నేను పైపింగ్ వీడియో అన్నది విడిగా పోస్ట్ చేశానండి, అందుకే బాగా ఫార్వర్డ్ అన్నది పెట్టేశాను.
అందుకు చాలా స్పీడ్గా ఉంటుంది. మనం ఎక్కువ బ్లౌజులు అయ్యి కుట్టుకోవాలి, మన కటింగ్ మెయిన్. ఒకవేళ మనకి కటింగ్ అనేది రాకపోతే కనుక పేపర్ మీద ఎక్కువ అస్తమాట పేపర్ మీద ఎక్కువ కటింగ్ చేస్తే కనుక మనకి బాగా వస్తుంది, మనకి చెయ్యి కూడా తిరుగుతుంది. రౌండ్స్ అయ్యి తిప్పి దగ్గర అది మనకి రౌండ్ చెయ్యి అన్నది బాగా తిరుగుతుంది. మనం బ్లౌజు మనం వేస్ట్ క్లాత్ల మీద ముందు ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ ప్రాక్టీస్ అలా 4-5 బ్లౌజెస్ అన్నది వేస్ట్ క్లాత్ మీద చేసి తర్వాత కొత్త దాని మీద ట్రై చేస్తే కనుక మనకి ఎలా వస్తుంది అన్నది తెలుస్తుంది. చాలామంది యూట్యూబ్లో చూసి టైలరింగ్ అన్నది చాలామంది నేర్చుకుంటున్నారండి. చాలా సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనకు రాందంటూ ఏమీ ఉండదు. మనం ప్రాక్టీస్ చేయడాన్ని బట్టి మనం టైం ఎలాగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆ టైంలో మనం వీడియోస్ ఇలా చూసుకుని ఏది ఎలా చేయాలన్నది చూస్తే కనుక మనకి స్టిచ్చింగ్ చాలా బాగా వస్తుంది. పైపింగ్ కూడా వేస్తానండి. ఇది బాగా ఫార్వర్డ్లో పెట్టేస్తాను, ఆల్రెడీ వీడియో చేశాను కదా అలాగని. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఇప్పుడు మనకి నెక్ పార్ట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ ఉన్నది కదా, షోల్డర్ రెండు షోల్డర్స్ అతికిన సెంటర్ పాయింట్ నుంచి ఎప్పుడు హ్యాండ్ ఎప్పుడు కూడా మనం షోల్డర్ దగ్గర నుంచే వేయాలండి. అక్కడి నుంచి వేస్తే రెండు సమానంగా వస్తాయి. లేకపోతే షోల్డర్లో మనం టక్కించుకుంటాం కదా హ్యాండ్కి, అది ఇది వేరు వేరుగా వచ్చేస్తుంది కింద నుంచి అతుక్కుంటే కనుక. అందుకు సెంటర్ నుంచి అతుక్కోవాలి ఎప్పుడు. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి కూడా మనం హ్యాండ్ అన్నది అటాచ్ చేసుకుందాం. సాగదీయకుండా అన్నది మనం స్టిచ్ చేసుకోవాలి. సాగదీస్తే కనుక మనకి బ్లౌజ్ పీస్ అన్నది సాగిపోతుంది. సాగదీయకుండా మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు డబల్ స్టిచ్ అన్నది వేసుకుందాము. డబల్ స్టిచ్ వేసుకుంటే మనకి కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. ఇంకొక బ్లౌజ్కి కూడా మనం స్టిచ్ అన్నది వేసుకుందాం. ఇంకొక బ్లౌజ్ కాదు, ఇంకో హ్యాండ్ కూడా అటాచ్ చేసుకుందామండి. ఇప్పుడు అటాచ్ చేసుకున్న ఇంకో హ్యాండ్ కూడా అటాచ్ చేసుకోండి. మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే కట్ చేసుకునేటప్పుడు మనం కరెక్ట్గా కట్ చేసుకొని అంటే కనుక బాగా వస్తుందండి. ఇప్పుడు మనం డాట్స్ అనేది పట్టేసుకుంటున్నాను నేను. బ్యాక్ పార్ట్ డాట్స్ ఒక 4 ఇంచెస్ ఉండేటట్టు మనం పొడవు డాట్స్ పొడవు 4 ఇంచెస్ ఉండేటట్టు నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ ఎలా చేయాలంటే సెంటర్ పాయింట్ దగ్గర నుంచి, షోల్డర్ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి మనం బ్లౌజ్ అనేది హ్యాండ్ కూడా ఆ విధంగానే చూసుకోవాలి. మనం ఆది బ్లౌజ్ పెట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అన్నది మనం మార్కింగ్ అన్నది వేసుకుందాం. అది బ్లౌజ్ నుంచి ఆర్మ్ రౌండ్ దాకా కూడా మనం ఎలా ఉన్నదన్నది చూడండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. నేను కొలత వేసుకున్నప్పుడు బ్లౌజ్ కట్ చేసినప్పుడు కొలత, ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు కొలత రెండు చూడండి ఎంత ఈక్వల్గా వచ్చేసినాయో. మనం పర్ఫెక్ట్గా ఎక్కడ నేను చెప్పిన కొలతలతో కనుక మీరు కుడితే కనుక మీకు బ్లౌజ్లో కరెక్ట్ ఫిట్టింగ్ అన్నది వచ్చేస్తుందండి. నాకు చూడండి ఎంత ఏమాత్రం తేడా లేకుండా కరెక్ట్గా అన్నది వచ్చింది. మనకి ఇలా స్ట్రైట్గా అన్నది రావాలి. ఇలా స్ట్రైట్గా వస్తే కనుక మనకి బ్లౌజ్ అన్నది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. కస్టమర్ కూడా ఎక్కువ మంది కుట్టించుకోవడానికి ఇష్టపడతారు. అంతేకాని వంకర టింకరగా స్టిచ్చెస్ వచ్చినా సరే కస్టమర్స్ కూడా ఎక్కువ మంది ఇష్టపడరండి. మనం ఏది ప్రజెంట్ చేసినా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉండేటట్టు ప్రజెంటేషన్ అన్నది చేయాలి. చూడండి నాకు బ్లౌజ్ అన్నది రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ అన్నది చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగున్నదండి. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఫ్రెండ్.